రాజకీయాలు అంటే ప్రజల తరపున గొంతు విప్పి గట్టిగా మాట్లాడి నిలబడేవి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే పగలు ప్రతీకారాలకు కేరాఫ్ అడ్రస్లుగా మారాయా. రాజకీయాల ప్లేస్లో ఈ పగలు ప్రతీకారాలు వచ్చి చేరాయా. శపథాలు చేసుకుంటారు, సవాళ్ళు చేసుకుంటారు. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించి, వాళ్ళ వ్యక్తిగత కక్షలకు కార్పణ్యాలకు సంబంధించి మాత్రమే రాజకీయాలు చేస్తారా అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి కనిపిస్తోంది అనేది కొంతమంది విశ్లేషకులు అంచనా. ఒకప్పుడు తమిళనాడులో ఈ తరహా రాజకీయాలు ఉండేవంట. అప్పట్లో జయలలిత కానీ కరుణానిధి మధ్య జరిగిన వివాదాలు, సభలో ఒకసారి ఆమెకు అవమానం జరిగితే జయలలితకు ఆమె బాయ్కాట్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ సీఎంగా మాత్రమే సభలో అడుగు పెడతానని శపథం చేయడం, తర్వాత అలాగే ఆమె గెలిచి అనుకున్న దాని ప్రకారం శపథం చేసిన ప్రకారం మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టడం సీఎంగా, తర్వాత అర్ధరాత్రి కొన్ని రోజులకి ఆమె అధికారంలోకి వచ్చిన తర్వాత కరుణానిధిని అరెస్ట్ చేయడం, ఎనభై ఏళ్ల వయసులో సీఎంగా పనిచేసిన వ్యక్తిని అరెస్ట్ చేయించారు అంటే అప్పట్లో పెద్ద రాజకీయ దుమారమే రేపింది. ప్రస్తుతం ఆ ఇద్దరు నాయకులు లేరనుకోండి, కాకపోతే తమిళనాడులో ఆ తరహా కల్చర్ ఉండేది, పొలిటికల్ కల్చర్. ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇక్కడ కూడా ఆ తరహా విభేదాలు, ఆ తరహా పొలిటికల్ కల్చర్ అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఎందుకంటే ప్రస్తుతం ఇద్దరు కూడా ఇద్దరు నాయకులు కూడా విదేశాలకు వెళ్ళిపోయారు. టీడీపీ నేతలేమో ఖచ్చితంగా మళ్ళీ బాబే వస్తారు, ముఖ్యమంత్రి అవుతారు అనేది, వైసీపీ నాయకులు Jagan ఏ అధికారంలోకి వస్తారు అనేది. కాకపోతే ఏంటి అంటే ఒకవేళ Jagan కనుక అధికారంలోకి వస్తే ఆల్రెడీ ఇంతకుముందు నేను సీఎంగానే అడుగు పెడతాను సభలో అని చేసిన శపథం ఏదైతే ఉందో Chandrababu నాయుడు గారు, ఆ శపథం నిలబెట్టుకోలేనట్టు అవుతుంది, ఆయన ఇంకా సభలో అడుగు పెట్టరు అనేది. ఒకవేళ గెలిస్తే అనుకున్న దాని ప్రకారం తమిళనాడు కల్చర్ల ప్రకారం ఆయన శపథం చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా సభలో అడుగు పెట్టారు అనేది, అదే కనుక జరిగితే ఇంకా వైసీపీ దుకాణం బంద్ అయిపోద్ది, వాళ్ళందరూ విదేశాలు పారిపోవడమే వైసీపీ నాయకులందరూ అనేది ఇప్పుడు తాజాగా చాలామంది చేస్తున్న ట్రోల్స్. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా యుగం పెరిగిపోయింది. కానీ లేదు అంటే కనుక వైసీపీ అధికారంలోకి వస్తే ఇంకా టీడీపీ కీలకతం దుకాణం బంధు అనేది వీళ్ళు చెబుతున్నమాట. ఏది ఏమైనా సరే ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. ఎవరో ఒకలే ఉంటారు ఆంధ్రప్రదేశ్లో, మిగిలిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా దేశం విడిచి పారిపోతారు. తమిళనాడు పొలిటికల్ కల్చర్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అనేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ టీడీపీ కావచ్చు లేదంటే వైసీపీ కావచ్చు, ఎవరైనా సరే ఎవరికో ఒకరికే జనాలు అయితే అధికారం ఇస్తారు, రెండో వాళ్ళని ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండమంటారు. అది కూడా చాలా ముఖ్య బాధ్యతే, అంతే తప్ప అది ప్రతిపక్షంలో వచ్చి ఉన్నంత మాత్రం ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోతాను అంటే ఇంకా ప్రజల తరపున పోరాడేది ఎవరు, ప్రజల తరపున ప్రశ్నించేది ఎవరు? ఖచ్చితంగా ప్రజల గొంతుక ప్రతిపక్షం అంటారు, వినిపించాలి. అది ఎవరికి ఇస్తారు ప్రజలంటే అది కూడా ఒక అధికారమే. ప్రతిపక్ష పాత్ర పోషించడం అనేది కూడా ప్రజలు ఇచ్చే అధికారంగా ఒక బాధ్యతగా ఫీల్ అయితే మళ్ళీ రేపొద్దున్న వీళ్ళు ప్రతిపక్షంలో పర్ఫెక్ట్గా ప్రజల తరపున పోరాడితే రేపొద్దున వీళ్ళకి అధికారం వస్తుంది. అది సక్రమంగా చేయకపోతే అధికారం రాదు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. తమిళనాడు తరహా రాజకీయాలు చూడబోతున్నాం, బాధ్యతగా ఆంధ్రప్రదేశ్లో రేపొద్దున ఎవరు ప్రతిపక్ష హోదాలో ఉన్నా ప్రజల తరపున పోరాడతారనేది చూడాలి.